అగో, ఏదో ముసుగేసుకొని పండదే. గదెందుకు పెట్టుకున్నావు? మెత్త పెట్టుకొని పంటను. అన్నం తిన్నావా? మూతంతా ముడుతుంది. అన్నం తిన్నావా? ఆ? లే, కూసా కూసా. అన్నం తిన్నావా అంటే ఏందో ఇట్లా అంటావు. అన్నం తిన్నావా? ఇదేంటి? అగో. గిది గిది గిదే. గట్లున్నావే, నేనేం చేసిన? హలో, ఏమైంది? గిట్లా కూర్చుంటాను. ఏమైంది? అలిగినవా? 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 గట్ల చూస్తానా? ఇట్లా గిట్లా అంటాను. మూడు సార్లు కొట్టిన చెంపల పంచి. ఎప్పుడు కొట్టినా? ఎవరైనా చెప్తే నిజం అనుకుంటా. నేను ఎప్పుడు కొట్టినా? నేను ఇప్పుడు కొట్టి చూసానా? నేను నిన్ను ఎప్పుడు కొట్టిండే? పండుకుంటే మెత్త తీసిన మెత్త. ఈ కథ మంచిగా ఉండదు. అనవసరంగా బదనాం చేస్తాను. ఈ పండు నేను వచ్చే వరకు పండుకున్నావు అని మెత్త తీసిన నేను ఇట్లా పెట్టుకొని పంటాను అని. నిన్నెప్పుడు కొట్టిండే? ఏయ్, అది చూస్తా కదా, దాని సాక్ష్యం అది లేదా? అగా ఏ టైగర్ బుల్లెట్, నేను అంటే కొట్టినా? బుల్లెట్ ఇప్పుడు కొడతాను చూడు. ఇప్పుడు కొట్టినా. కొట్టక ముందుకే కొట్టినా అంటే కొట్టే చూపించాలి. అందుకనే దానికి చెవులు లేవా, కళ్ళు లేవా దానికి? నేను కొట్టక ముందుకే కొట్టినా అంటాను. ఇప్పుడు కొట్టి చూపించాలి, అంతే కదా? అంతేనా? ఏ బుల్లెట్, ఇగో ఇగో కొడతానా చూడు, కొడతానా చూడు, కొడతానా చూడు. మరి కొట్టక ముందుకే ఇప్పుడు కొట్టినావు నాకు, ఇక్కడ కొట్టినావు, ఇక్కడ కొట్టినావు చెప్తానా?
కొట్టినా అప్పుడెప్పుడు కొట్టినా? అప్పుడు కొట్టి ఇప్పుడు రెండు సార్లు కొట్టినట్టే. ఆహా. అప్పటిది మర్చిపోయినా, అప్పుడు మర్చిపోయినా అని ఇప్పుడు కొట్టినా. నన్ను పిడికిల వాటి గుద్దినప్పుడు ఏం లేదా? ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా గుద్దుతావు కదా నన్ను. ఏంది ఇట్లా పెట్టి ఇట్లా గుద్దుతావు కదా? మొన్న పొట్టలో గుద్దినవు, ఈడ గుద్దినవు, ఈడ గుద్దినవు. మరి నీ సంగతి తెలుసు, అందుకే నేను ఇట్లా కొడదామని చూసిన. ఇట్లా పడతాడు ఇట్లా ఇట్లా పట్టు, ఇట్లా పట్టి ఇట్లా గుద్దుతాను. మళ్ళీ నాకేమెరక నేను ఎప్పుడు కొట్టి ఇంకా నేనే కొట్టినా అని చెప్తాను మళ్ళీ నువ్వు ఏంటా
అందరూ నీలాగే షార్ప్గా ఉంటారు కదమ్మా, మాకు అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది.
పిచ్చా నువ్వు నా గట్టిగా ఉన్నదా? మరి నువ్వే నన్ను కొట్టబట్టి
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడు.
కొడితే షాక్ వచ్చినట్టు అవుతుంది. ఏది ఒకసారి ఏ చూద్దాం, ఎట్లా షాక్ వస్తుంది చూద్దాం. నిజంగా అట్లా రా చూద్దాం. ఇటు కొడతా పట్టు, షాక్ వచ్చినట్టు అవుతుందా? కొడితే షాకు అని షాక్ వస్తుందా? సేక్ అట్లే అవుతుందా? చెంప దెబ్బ కొడితే షాక్ వస్తా అదే ఎక్కడన్నా? చెంప దెబ్బ కొడితే షాక్ వస్తుందా? ఎందుకు వస్తుందా? నువ్వు నాలుగు సార్లు కొడతా, నీ ఒక్కసారి కొట్టద్దా? ఒక్కసారి కొడతా. అరే మరి నువ్వు పండుకున్నదాన్ని లేపితే గిట్ల లేపినందుకు ఇట్లా కొట్టినావు, ఇట్లా కొట్టినావు, ఇక్కడ కొట్టినావు, ఇక్కడ కొట్టినావు అంటానే లేచి అన్నీ ఇట్లా అబద్ధాలు ఎందుకు చెప్తానే? కొట్ట ముందుకే కొట్టినా అని చెప్పుడు, జుట్టు పట్టుకోక ముందుకే జుట్టు పట్టి కొట్టినా అని చెప్పుడు, గిర్ర గిర్ర తిప్పినా ఎప్పుడు అవ్వని దొరికిరా. నేను కొట్టినా, నేను కొట్ట ముందుకే జుట్టు పట్టి కొట్టినా అని చెప్తాంది. చెంపలు లేచి చెంపలు ఇక్కడ కొట్టినా ఇక్కడ కొట్టినా అని చెప్తాను, ఇక్కడ కొట్టి ఇక్కడ కొట్టినా. ఇవన్నీ నీ ఎవడన్నా చూసేవాడు ఉంటే నిజంగానే కొట్టిండు కావచ్చు, అదెందుకు అబద్ధం ఆడుతుంది అనుకుంటాడు. అంతేనా నువ్వు చేసే కథ? ఏ అది ఎటుదైనా పాపం దానికే వరక నిజంగానే కొట్టవచ్చు, కొడితేనే కదా కొట్టిండని చెప్పేది అని అనుకుంటారు. నువ్వు కొడతానంటే నిజమైందనే కొట్టిండు అనుకుంటారు అందరు.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
అగో, ఆ? కొట్ట ముందుకే కొట్టాటే. అగో, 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 అగో. నేను నాకు అగో. అది ఎందుకు వస్తాను ఇట్లా పెట్టు. కొట్ట ముందుగా కొట్ట. అగో. అరే ఏళ్ళు ఇస్తాను, కాళ్ళు ఇస్తాను, అన్ని ఇట్లా పట్టి నువ్వే ఇస్తావు. ఇట్లా పట్టి అగో అది ఖరాబ్ అవుతుంది. అరే అరే ఏంది బట్టలు అనే మంచిగా బట్టలు 4 రోజుల నుంచి వెళ్ళి వర్షానికి అన్ని తడిసినాయి, అన్ని పొద్దున్న దాకా విండి అది విన్నట్టు ఇది వింటున్నావా? 4 రోజుల బట్టలు మొత్తం పిండే వరకు ఆ పిండుడు ఇప్పుడు ఈ చేయి చూపిస్తావా? బట్టలు విన్నట్టు వింటావా? ఇది బట్టలు విన్నట్టు వింటే ఏంటిదే ఇది? రెక్క కాదా అనేది? మళ్ళా కొట్ట ముందుకే కొట్టినని చెప్పు. అగ, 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 అగ. ఇప్పుడు వదిలేస్తాందే. గట్లగా ఇట్లా ఇట్లా పట్టి గుద్దుతలేవు. కొట్టేది నువ్వే, మళ్ళీ నేనే కొట్టినా అని పేరు బదనాం చేస్తావా? మీరు భలే ఉన్నారు అయితే కానీ. లొల్లి పెట్టుకుంటే పక్కనేమైనా నేను ఎప్పుడు కొడతా అన్నా? నేను ఇప్పుడు కొడతా అన్నా? కొడతావా కొడతావా అని అడుగుతాను. అగో, ఇదే. అగ, అగ, అగ. ఇట్లా ఎందుకు వస్తాను చేయి చెప్పు. గుద్దు గుద్దు దీన్ని గుద్దు. అగ.